ఈరోజు మనం భారత రాజధానిని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసిన ఒక భయంకరమైన పేలుడు గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక దాడి మాత్రమే కాదు, మన దేశ భద్రతా వ్యవస్థకే విసిరిన ఒక పెద్ద సవాల్. ఈ మాటలు వింటేనే అర్థమవుతుంది అక్కడి పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో. ఆ దుర్ఘటనను కళ్లార చూసిన ఒక సాక్షి చెప్పిన మాటలివి. ఆ ఒక్క వాక్యం చాలు ఆ నరమేధాన్ని ఊహించుకోవడానికి. ఈ దాడిలో మొత్తం 13 మంది ప్రాణాలు కోల్పోయారు. గత 10 ఏళ్లల్లో ఢిల్లీలో జరిగిన అతిపెద్ద, అత్యంత దారుణమైన దాడి ఇదే. ఇది కేవలం ఒక నంబర్ కాదు, 13 కుటుంబాలల్లో తీరని విషాదం. సరే, అసలా సోమవారం సాయంత్రం ఏం జరిగిందో ఒక్కసారి వివరంగా చూద్దాం. టైం సాయంత్రం 6:52. ప్లేస్ పాత ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర ఎప్పుడూ రద్దీగా ఉండే ఒక ట్రాఫిక్ సిగ్నల్. అక్కడే నెమ్మదిగా కదులుతున్న ఒక Hyundai i20 కారులో భయంకరమైన పేలుడు సంభవించింది. ఆ దెబ్బకి 6 వాహనాలు, 3 ఆటోరిక్షాలు మంటల్లో కాలి బూడిదయ్యాయి. అయితే ఈ దాడిలో నిజమైన విషాదం ఈ నెంబర్ల వెనుక ఉంది. చనిపోయిన వాళ్లలో బస్ కండక్టర్గా పనిచేసే అశోక్ కుమార్, ప్రింటింగ్ ప్రెస్లో కార్మికుడైన దినేష్ మిశ్రా, ఈ రిక్షా నడుపుకునే మొహ్సిన్ ఇలాంటి సామాన్యులే ఉన్నారు. వాళ్ల చావుతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నమాట. ఇక పేలుడు జరగగానే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలన్నీ రంగంలోకి దిగాయి. వాళ్ల ముందున్న అతిపెద్ద, అత్యవసరమైన ప్రశ్న ఒక్కటే. దేశం మొత్తం ఇప్పుడు ఇదే ప్రశ్న అడుగుతోంది. ఇంతటి దారుణానికి ఒడిగట్టింది ఎవరు? అసలు సూత్రధారులు ఎవరు? దర్యాప్తులో పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారిందా కారు. దాని కథ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. చూడండి, 2013లో మొహమ్మద్ సల్మాన్ అనే వ్యక్తి ఈ కారు కొన్నాడు. కానీ ఆ తర్వాత ఇద్దరు చేతులు మారింది. అయినా సరే రికార్డులో మాత్రం ఇప్పటికీ ఆ కారు సల్మాన్ పేరు మీదే ఉంది. ఇది దర్యాప్తును చాలా క్లిష్టంగా మార్చింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, అధికారులు వెంటనే UAPA చట్టాన్ని ప్రయోగించారు. అంటే వాళ్లు దీన్ని ఒక సాధారణ క్రైమ్గా చూడట్లేదు. ఇది దేశం మీద జరిగిన ఒక ప్రణాళికాబద్ధమైన దాడిగా, ఒక ఉగ్రవాద చర్యగా పరిగణిస్తున్నారన్నమాట. దీంతో దర్యాప్తు తీవ్రత ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇక ఈ కథలో మరో ట్విస్ట్ ఏంటంటే, ఈ పేలుడు జరగడానికి కొన్ని గంటల ముందే పోలీసులు ఒక డాక్టర్ను అరెస్ట్ చేసి ఏకంగా 2900 కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. మరి ఆ ఘటనకు ఈ పేలుడుకు ఏమైనా సంబంధముందా? అధికారులు మాత్రం ఇప్పటివరకు ఏమీ చెప్పలేదు.
ఇంత పెద్ద దాడి జరిగాక ప్రభుత్వం ఎలా స్పందించింది? దేశంలో పరిస్థితి ఏంటి? చూద్దాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చాలా గట్టిగా స్పందించారు. ఆయన ఏమన్నారంటే, ఈ కుట్ర వెనుక ఉన్నవాళ్లను అస్సలు వదిలిపెట్టం, బాధ్యులైన ప్రతి ఒక్కరినీ చట్టం ముందు నిలబెడతాం.
ఇక హోంమంత్రి అమిత్ షా కూడా దాదాపు అదే స్థాయిలో హెచ్చరిక జారీ చేశారు. ఈ దాడి వెనుక ఉన్న ప్రతి దోషిని వేటాడమని ఆదేశించాను. వాళ్లందరూ మా ఏజెన్సీల ఆగ్రహాన్ని ఎదుర్కోక తప్పదు అని ఆయన అన్నారు. దీన్ని బట్టి ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఈ దాడి ప్రభావం కేవలం దేశానికే పరిమితం కాలేదు. ప్రపంచ దేశాలు కూడా స్పందించాయి. ఇజ్రాయెల్, ఈజిప్ట్, అమెరికా లాంటి దేశాలు తమ సంతాపం తెలిపాయి. యూకే వెంటనే ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. ఇక ఇండియాలోని యుఎస్ ఎంబసీ అయితే సెక్యూరిటీ అలర్ట్ కూడా రిలీజ్ చేసింది. అయితే ఈ సంఘటన ప్రాముఖ్యతను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే అసలు ఈ దాడి జరిగిన ప్రదేశానికున్న చరిత్రేంటో మనం తెలుసుకోవాలి. ఎర్రకోట ఈ పేరు వినగానే మనకు స్వాతంత్ర్యం గుర్తొస్తుంది. 1947 నుంచి ప్రతి ఏటా ప్రధాని అక్కడి నుంచి దేశాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. అది కేవలం ఒక కట్టడం కాదు, మన దేశ సార్వభౌమత్వానికి, స్వేచ్ఛకు ఒక సజీవ చిహ్నం. అలాంటి చోట దాడి చేయడమంటే దేశంపైనే దాడి చేసినట్టు లెక్క.
ఢిల్లీకి నిజానికి ఇలాంటి దాడులు కొత్తేమీ కాదు. గత 10 ఏళ్లుగా కాస్త ప్రశాంతంగా ఉన్న గతాన్నొకసారి గుర్తు చేసుకుంటే 2000లో ఎర్రకోటపై దాడి, 2008లో వరుస బాంబు పేలుళ్లు, 2011లో హైకోర్టు దగ్గర పేలుడు, ఇలాంటి భయంకరమైన సంఘటనలు చాలానే ఉన్నాయి.
ఢిల్లీ పరిస్థితి ఇలా ఉంటే దేశంలోని మిగతా నగరాలతో పోలిస్తే, ముఖ్యంగా ముంబైతో పోలిస్తే ఒక విషయం అర్థమవుతుంది. ఢిల్లీలో 10 ఏళ్లుగా ప్రశాంతత ఉన్నా ముంబై మాత్రం 2008 దాడులు, 2006 ట్రైన్ బ్లాస్ట్ల రూపంలో చాలా పెద్ద, ఘోరమైన దాడులను చూసింది. ఇది దేశ భద్రతకున్న సవాళ్లు ఎంత విభిన్నంగా ఉంటాయో చూపిస్తుంది. సో ఇప్పుడు అందరి మదిలోనూ మెదులుతున్న ప్రశ్న ఒక్కటే. దర్యాప్తు సంస్థలో ఆధారాలు కూడగడుతున్న ఈ టైంలో మనం చూస్తున్నది గతం తాలూకు చేదు జ్ఞాపకమా, లేక భవిష్యత్తులో జరగబోయే ఓ కొత్త హింసాకాండకు ఇది ఆరంభమా? ఈ ప్రశ్నకు సమాధానం మన దేశ భవిష్యత్ భద్రతను నిర్దేశిస్తుంది.